అట్లా వినరా భారత వీరకుమార ఎవరమో తెలిపేనా నీకు. మాది దక్షిణ దేశము రామచంద్ర రాజ గోవింద. మాది ఐదు కొండలకు నడమనున్నాని అందమైన మంత్రిశేఖర, మాది అటు దక్షిణ దేశము రామచంద్రకోట.
అమ్మాయి దక్షిణ దేశము రామచంద్ర కోట.
అంటే రామచంద్రకోట ఏడుతున్నటువంటి మూడు కోటలమా చాలా ముఖ్యమైన కోట.
ఏది మూడు కొండల నడుమ చాలా ముఖ్యమైన కోట.
అంటే ఐదు కోటలమా చాలా అందమైన కోట.
ఐదు కొండల నడుమ చాలా అందమైన కోట.
మాది పది కోటల ఖండమా పాత చించికోట.
పది కొండల నడుమ పాతచింది కోట.
ఎప్పుడు చూస్తున్నా ఏమి చూస్తున్నా యొక్క రామచించికోట
రామచంద్ర కోట. అదే ఉంటుంది మా
ఏమి
ఆ ప్రకారం రడం పోతే బతుకుతుంది ఆ మనిషి.
అవలే. ఏంది
హాస్పిటల్ అవి బాగా చూపించుకోమ్మా.
రణం అంటే అది కాదు. రణం రణం అంటే మా యొక్క రామచంద్ర కోట ఎప్పుడు చూస్తున్నా ఏమని చూస్తున్నా యుద్ధం యుద్ధం అని అంటుంది బాబు.
ఓ అయితే అట్లా రామచంద్ర కోట వేలిన వారు తల్లి.
అలాగే అతృప్తి ఆలోచించి ఆయన మత శేఖర.
కాదమ్మా, మీ మంత్రి చేతిని కొంచెం జాగ్రత్తగా పట్టుకోమా.
ఏమి? అవును. ఏమి?
ఏమి యాడంటే ఆడు తన్నేది, యాడంటే ఆడు తొక్కేది, మేము ఉండాలా పోవాలా?
కాదమ్మా, ఏడుండేది రెండున్నర మూర తావు తాగ ముందే ఈ ఆడమనానికి తపలవానికి సరిపోయింది.
అవును తాతలే. అవును
అయ్యి వాళ్ళ కాళ్ళు చూస్తే మాట చెప్పి ఇంత దూరం పెట్టుకుంటాడు. మనం ఆడేటప్పుడు కాదు తగలగింటే తగిలితే సారీ చెప్పినమ్మా, ఈయనకి దండ పెట్టినా
తగిలింటే సరేలే సరిపోతుందిలే. అవునా?
వంగనాని.
వందనాలి. అయినా సరే అలా ఆలోచించిన ఆయన మత శేఖర.
అబ్బా
రామచంద్ర వేడుతున్నారే రామరాజులే రావాలి. భూపతి రాజు కొడుకులున్నారే రామరాజులయ్యా మంత్రి. అన్నల తమ్ములు రా బాబు.
మంత్రి శేఖర, అతి రామచంద్రకోట పరిపాలించినటువంటి అతి భూపతి రాజు భూదేవమ్మ వాళ్ళు ఇరువురు నాకు అత్త మామగారు.
అమ్మాయి పరిపాలించింది భూపతి రాజు భూదేవమ్మ. ఇరువురు నీకు అత్తమామ
అంటే భూపతి రాజు కుమారుడైన సూర్యసింహ మహారాజు, అంటే రణసింహ మహారాజు, వాళ్ళిద్దరూ ఒక్క తల్లి బిడ్డలు,
కుమారులైన సూర్యంరాజు అటు ధనసింగరాజు వాళ్ళిద్దరూ తల్లి బిడ్డలు
అంటే అన్నదమ్ములు.
అన్నదమ్ములు.
అంటే సూర్యసింహ మహారాజు పేరు చెప్పినా పట్ట పగలే చుక్కలు చలా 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 రాలను.
పేరు చెప్పగా పట్టపొగలే చుక్కలు దళా దళాన్ని రాలేదు.
రణసింహ మహారాజు పేరు చెప్పినా ఈ యొక్క దండుకురును
ధనసింగరాజు పేరు చెప్తే దండు నిన్ను.
దండు అంటే ఈ దండు కాదు, యుద్ధంలో గుర్రాల మీద పోయే దండు.
అవునేమ్మా,
అంటే సూర్యసింహ మహారాజు భార్య అయినా నా పేరు రాంబాయి తెలుపుతున్నాను. నేను మంత్రశేఖర, తక్కువ లేక మాకు రొక్కమైనది, రొక్కము కలిగిన రాజ్యము, వెండి బంగారు వజ్రాలు వైడూర్యాలు నీల గోమేధిక పుష్ప
చాలా సంతోషం తల్లి. ఉండాలి రాజ్యము ఏంటి బంగారు వజ్రాలు వైడూర్యాలు నీల గోమేక పుష్ప
పుష్ప నీ మగ్గుముయ్య పుష్ప
మా అమ్మ జాతిగా పుస్తకమ్మా.
అది కాదురా పుష్ప.
పుస్తక
నిదానంగా చెప్తే నీకు తిరగదు, కొంచెము నిన్న చెప్తావా?
వాసిగా నువ్వు చెప్పు.
అవును పుష్ప.
పుస్తక
ఒరే నీకు తిరగ సాకు పావుంది కింద
యాపకమ్మా కింద సాకు పావ తీస్తే పూ
పుష్ప. తిరగకపోతే గమ్మునుండు నాయన,
ఏమో ఈ దూరంగా ఆటే పట్టాలి.
పోతుందిలే, నువ్వు తిరగకపోతే గమ్మునుండు పో.
ఓమా ఇవన్నీ ఎందుకు చెప్పాలమ్మా?
ఏమి ఎందుకు చెప్పాలి నాయనా?
మన ఒకే మాట చెప్తా, చెప్తున్నా.
చెప్పు బాబు, చెప్పు నాయనా.
మన ఆటలు ఆడున్నాయి మనకే తెలియదు.
ఏంటివే ఏంటో చెప్పరా?
మన ఆటలు ఆడున్నాయో
ఏంటిరా?
మన ఆటలో
మన ఆస్తులు
మన ఆటలు
ఎందుకురా నీకు చెప్పి చచ్చిపోయేది? ఆస్తులు
ఆటోలు
కాదురా, ఆస్తులు
ఆటలు
అంటే ఆస్తులు అంటే మన భూములు
ఆతులంటే మన భూములంటే. నీ ఆటలు కూడా భూములే.
కాదురా. ఇలా రా. ఏంటి?
మాకు ఐదు ఎకరాలలో మేము ఇద్దరు అన్నదమ్ములు.
అవును
రెండున్నర ఎకరా రెండున్నర ఎకరా వచ్చింది.
అవునైనా
ఇంకా మన ఆటలంటే మన భూములు ఇంకా ఏర్పడతాయి కదా.
కాదురా నత్తిమగమ్మయ్యా, మన ఆస్తులంటే మన భూములంటే మన జమీనా.
ఓ మన జమీనా ఎక్కడున్నాయో పేరు తెలియదు.
అవును, ఇటువంటి పరాక్రమ చేత మేము ఈ యొక్క రామచంద్రకోట రాజ్యం ఇచ్చినాం నాయన మంత్రశేఖర.
చాలా సంతోషం తల్లి.
అయినా సరే ఈ యొక్క దేవసభకు నన్ను పిలిపించిన వారు ఎవరు బాబు?
అమ్మాయిని పిలిపించిన వారు ఎవరుగా నీ భర్త యొక్క సూచన నీ మధ్య తల్లిదండ్రులు రాజు ఇరువురు నిన్ను ఆజ్ఞాపించారమ్మా.
ఎవరు నాయనా? ఏమి నా పతి అయిన సూర్యసింహ మహారాజు, నా మరిది అయిన నరసింహ మహారాజు ఆ యొక్క అజారము కచ్చక్రమ నిన్ను ఆజ్ఞాపిస్తున్నారు.
అవును తల్లి.
అయినా సరే నా పతివతికి ఇలా కాదు నైనా అందముతో
అందరితో
ఆభరణములు ధరించుకుని
ఆభరణాలు ధరించుకొని
మన శంకరాభరణం ఏడుకు వెళ్ళి స్నానం చేసి ఆ తర్వాత మా ఇలవేల్పు దేవుడైన పాండురంగ స్వామి పూజలు కావించుకుని ఆ తర్వాత నా పదవులు అద్దాలు పడిపోదాం.
స్నానం చేసి కావించుకొని మీ మనది
కాబట్టి ఇప్పుడు శంకరాభరణం ఏడుకెళ్ళి స్నానం చేస్తాం నాయన.
అమ్మ మన మేడకన్నా ఎల్లబారేటప్పుడు మీరు పాండురంగ స్వామి పూజలు చేసే పోవల్ల, అది ఆపదనింకా ఉండాలి.
అవును పోవాలి కదా, అలాగే పోదాం నాయన. మంత్రశేఖర మంత్రశేఖర, ఇప్పుడు ఈ శంకరాభరణం ఏడుకు వచ్చాం.
అమ్మా వచ్చినా చేసినాం తల్లి.
ఏడు లోపల స్నానం చేశాను. ఏ నువ్వు కూడా స్నానం చేశావు
సంవత్సరం అయిపోతుకొని నేను బాగా చుట్టి పెట్టి ఎక్కడెక్కడెక్కడ
కదా. ఇదిగో సుక్కలమన్నం సీర కట్టాను.
అబ్బా దగ దగ దగ
తగ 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 వస్తుంది.
ఓ అబ్బా బ్రహ్మాండము.
చంద్రకాంత వెలుగు తిరిగాను, నువ్వు నంగతల కాయ దివ్వాను, అదిగో నువ్వు గాయడు జల్ల వల్లాను.
అబ్బా ఎంత పురుగు పెరిగినాయమ్మా ఆ ఎతుకులు.
అవునైనా?
మా మీరు ఈ ఎతుకులకి ఏం పెడతారమ్మా?
ఏం బాబు, మేము ఈ కురులకు సంపెంగ నూనె పెడతాం నాయనా.
చంపని నూనె.
అవును.
ఓ చంపని నూనె వద్దు, అది చంపంతా నచ్చిపోతుందంట.
ఏమి ఏమి? ఇదిగో నువ్వు నంగ తలకాయ దివ్వాను, నువ్వు గాయడు జల్ల వల్లాను, జల్ల పైన మల్లెలు మంచాను, మల్లెల పైన పిల్లలు తిప్పాను.
చెప్పినాము
అదిగో ఫస్ట్ నాకు పెట్టాను, ఆభరణాలు సొమ్ములు వేశాను చూడైనా.
అవునా? ఓహో బ్రహ్మాండ.
చూడు,
ఇవన్నీ బంగారమేనమ్మా. ఎన్నున్నాయి తల్లి?
ఇవన్నీ బంగారువే. ఇవే కాదునైనా మాకు మా పుట్టింటి వారు పెట్టిన నగలు ఎనపెట్ట ఏడు వారాల నగలు బాబు.
ఎన్నపెట్ల పెట్టినారా?
అవును.
మో ఎన్నపెట్ల చాలా ఉంటే చిల్లి పడిపోతాయి.
ఏమి మరి నువ్వేం చేస్తావు?
నా చేతికి మదనపల్లి పట్టణంలో అప్పారాయులో అద్దాల్లో పెట్టేస్తా అంగల్లో.
అవునా? అందుకే నీకేంది.
అయితే వద్దులే
కాబట్టి ఈ శంకరాభరణం ఏడు లోపల స్నానం చేశావు కదా, ఇప్పుడు మా ఇరవై ఏడు నేను పాండురంగ స్వామి పూజలు కావించుకొని ఆ తర్వాత నా పదవి ధరపడదాం.
చేసినాము గావించుకొని
కాబట్టి కాయకల్పన చేస్తున్నాను ఆయన.
నీ ఆజ్ఞ ప్రకారం
అలానే బాబు చంద్రశేఖర. అట్లా శంకరాభరణము ఏడు విడిసేత రాంబాయి దేవి దేవి. రాంబాయి దేవి పాండురంగ స్వామి వద్దకెళ్ళేత రాంబాయి దేవి.
స్వామి, నీకు ఏమి ఆప్తి కలిగింది స్వామి? నీకు టక్కాయలు కొట్టాదా? నీకు పుస్తకం పెట్టాదా? ఏమి ఆప్తి కలిగింది? మా అప్పకు ఏమి చేసి కాలము? నేను ఏమి చేసేది తండ్రి? ఓ రమణ, మన తబలావు అని ఏమి చేసి కాలము? కన్నులు మూసుకొని కొడతాడే.